V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నిజంగా ఒక్కొక్క స్టోరీ విన్నా, ఒక్కొక్క స్టోరీ చూసినా కూడా అసలు సినిమాలు ప్రభావితం చేస్తున్నాయా, లేకపోతే అసలు మానసిక స్థితే మంచిగా లేక ఇట్లాంటివి చేస్తున్నారా అర్థమైతలేదు. అందుకే దీని బేస్డ్గానే సినిమాలు వస్తున్నాయా అంటే రియల్గా చూసే వాటినే సినిమాలుగా తీస్తున్నారా, అసలు ఏంది ఇది? క్రైమ్ కథా చిత్రం అని ఊరికనే టైటిల్ పెట్టారనుకుంటా సినిమా వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే నిజంగా ఇట్లాంటి టైటిల్ పెడుతున్నారేమో అనిపిస్తుంది. సూడ్నికి ఇంత అమాయకంగా ఉన్నాడు, ఆయన చేసినటువంటి కథ చూస్తే మాత్రం, ఆయన చేసిన చర్య చూస్తే మాత్రం నిజంగా అసలు ముందడ కనబడాలి కానీ ఏం చేస్తామో మనకే తెలియదు అన్నంత కోపం వస్తుంది. యాక్చువల్లీ ఇది ఎక్కడ జరిగిందంటే మన హైదరాబాద్లోనే జరిగింది. అది కూడా హైదరాబాద్ కాచిగూడకు చెందినటువంటి సచిన్ సత్యనారాయణ. ఇగో ఈయన పేరు వచ్చి సచిన్ సత్యనారాయణ అట. ఆయన కాప్రాకు చెందిన స్నేహతో, ఈమె పేరు స్నేహ, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. 2022లో వీళ్ళిద్దరూ పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ముందు సచిన్ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసేవాడు. 2023లో వీరికి ఓ బాబు పుట్టాడు. అయితే బాబు పుట్టాక సచిన్ పని మానేసి జులాయిగా తిరగడం స్టార్ట్ చేసిండు. దీంతో కుటుంబ పోషణ భారంగా మారిపోయింది. ఆ క్రమంలోనే తన బిడ్డకు హైదరాబాద్ ఓల్డ్ సిటీకి చెందిన ఓ వ్యక్తికి 1,00,000కు విక్రయించాలని ఒప్పందం కుదుర్చుకున్నాడు. బిడ్డను అమ్మడానికి కూడా వెనకాడలేడు. ఎందుకు? పెళ్ళి చేసుకునే ముందు ప్రేమ అన్నాడు, పెద్దల్ని ఎదిరించిండ్రు, పెళ్ళి చేసుకున్నారు, సరే వాళ్ళు మంచిగా ఉన్నారు, బాగానే ఉన్నారు అంటే ఏమన్నా అనుకోవచ్చు. ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. పెళ్ళి చేసుకున్న తర్వాత పూర్తిగా జాబ్ మానేసి, వాళ్ళకు ఒక బిడ్డ కూడా ఉన్నాడు, పూర్తిగా జాబ్ మానేసి జులైగా తిరగడం స్టార్ట్ చేసిండు. ఎట్లా పోషిస్తాడు వాళ్ళ వైఫ్ని కానీ లేకపోతే బిడ్డని కానీ? ఊరికేనే అవుతుందా? అది కూడా హైదరాబాద్లో ఎట్లా సాధ్యమవుతుంది? నువ్వేం పని చేయకుండా జులైగా తిరుగుతూ బిందాస్గా ఎంజాయ్ చేస్తూ ఏ పని చేయకుండా కాలు మీద కాలేసుకొని కూర్చొని నేను ఇక ఇట్లనే ఉంటా అని అంటే నడుస్తుందా అసలు? ఎట్లా? ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తే ఈ మధ్య కాలంలో మనకు తెలుసు ఆన్లైన్ డెలివరీ బాయ్స్కి మంచిగానే సంపాదిస్తున్నారు, ఒక 30,000 40,000. వాళ్ళు ఎట్లా కష్టపడితే అట్లా పైసలు వస్తాయి, ఇది అందరికీ తెలిసిందే. మరి ఈ మహానుభావుడు ఎంత కష్టజీవుడో మనకు తెలియదు కానీ పేరైతే సచిన్ అని పెట్టుకున్నాడు, సచిన్ సత్యనారాయణ అని కూడా. ఈమెనేమో పాపం ఇన్స్టాగ్రామ్లో పరిచయమై పెళ్లి చేసుకున్నారు. పెళ్ళై కూడా 2022 పెళ్లి చేసుకున్నారంటే కరెక్ట్ 2 ఏళ్ళు మాత్రమే అయింది. 2 ఏళ్ల లోపలనే వాళ్ళకు ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే ఈ జులైకి పైసలు సరిపోక ఇప్పుడు పుట్టిన బాబుని ఓల్డ్ సిటీలో ఒక పర్సన్ని అమ్మడానికి చూపిండంటే ఆయన తండ్రేనా?
ఇంత దారుణం ఉంటుందా? సరే, అక్కడికి ఆగకుండా బిడ్డ అమ్మకం విషయం తెలుసుకున్న స్నేహ, అంటే వాళ్ళ వైఫ్ స్నేహ Kushaiguda పిఎస్లో సచిన్పై ఫిర్యాదు కూడా చేసింది. అంటే భర్త మీదనే కంప్లైంట్ చేసింది. బిడ్డని విక్రయిస్తా అనే తండ్రి అసలు ఏడన్నా ఉంటాడా? ఉన్నడే అనుకోండి. ఈమె చూసి చూసి ఊకుంటుందా? బిడ్డని విక్రయించడానికి ట్రై చేస్తున్నాడని పోయి పోలీసులకు పోయి కంప్లైంట్ చేసింది. రంగంలోకి దిగిన పోలీసులు బిడ్డను రక్షించి స్నేహకు అప్పగించారు. ఆమెకే అప్పగించిండ్రు. పోలీసులు కరెక్ట్గా రెస్పాండ్ అయినరు కాబట్టి వాళ్ళ బిడ్డ వాళ్ళకి దక్కింది అనుకోవచ్చు. అయితే కొన్ని రోజులకే అనారోగ్యంతో బాబు చనిపోయాడు. ఎంత కిస్మత్, ఎంత దరిద్రంగా ఉందంటే వీళ్ళిద్దరిది. సరే, ఈ విక్రయించడానికి ట్రై చేసిండు, ఆమె పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఆ తర్వాత బాబు ఆమెకు దక్కిండు అనుకున్న టైంలోనే పాపం ఆ బాబుకి ఏదో అనారోగ్యం వచ్చిందట, చనిపోయిండట. నాకు తెలిసి జులైగా తిరుగుతున్నాడు కాబట్టి ట్రీట్మెంట్కి కూడా అనారోగ్యం పాలైతే కూడా సూహించలేదేమో. పాపం ఏమైందో ఏమో కానీ బాబు కూడా చనిపోయిండు లాస్ట్కి వస్తే. ఆ తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి. దీంతో కొన్ని నెలల పాటు వారు వేర్వేరుగా ఉన్నారు. గత ఏడాది డిసెంబర్ నుంచి కాప్రాలో ఓ గది అద్దెకి తీసుకొని మళ్ళీ కలిసి ఉంటున్నారు. ఏమైందో పంచాయతీ అయింది, లోలీలైనాయి. ఆ తర్వాత మళ్ళీ ఏమైందో ఏందో తెలియదు కానీ మళ్ళీ కలిసే ఉంటున్నారట. తర్వాత ఆమెపై అప్పటి నుంచి సో అయితే భార్య 7 నెలల గర్భంతో ఉన్నట్టు తెలుసుకున్న సచిన్, కలిసి ఉన్న తర్వాత భార్య 7 నెలల గర్భంతో ఉన్నట్టు తెలుసుకున్న సచిన్ ఆమెపై అనుమానం పెంచుకున్నాడు. తాను లేకుండా గర్భం ఎలా వచ్చింది అంటూ ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. ఎవరితో తిరిగావంటూ స్నేహను సూటిపోటి మాటలతో వేధించడం స్టార్ట్ చేశాడు. ఆమెను చంపేయాలని నిర్ణయం తీసుకున్నాడు. అది గొడవ పడ్డరు, బాబు చనిపోయిన తర్వాత విడివిడిగా ఉన్నారు. మళ్ళీ ఏమైందేమో, సరే ఇది పంచాయతీ వద్దు అనుకున్నారు, మళ్ళీ కలిసి ఉందాం అనుకున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఈమెకి మళ్ళీ 7 months ఆమె గర్భంతో ఉంది అని తెలుసుకున్న తర్వాత అక్కడి నుంచి అనుమానం స్టార్ట్ చేసిండట. అసలు నేను లేకుండా ఎట్లా గర్భం దాలుస్తాడు, వీళ్ళ మధ్యలో దూరం ఎన్ని రోజులు ఉండనో ఏందో అదైతే పూర్తిగా మనకు తెలియదు. కానీ ఇంత దారుణం ఏంటంటే అనుమానం పెంచుకున్నాడు. అనుమానం పెంచుకుంటే దూరం పెట్టచ్చు కదా. సరే ఇంకా నీకు నాకు చెల్లు, మేమిద్దరం ఉండని అవసరం లేదు, నువ్వుండు నాది నేనుంటా అని అనుకోవచ్చు కదా. ఆ తర్వాత అనుమానమే కాకుండా తర్వాత చంపేయాలని నిర్ణయం తీసుకున్నాడట. నిర్ణయం తీసుకొని ఈ నెల 15న రాత్రి స్నేహకు బలవంతంగా మద్యం తాగించాడు. ఆమె మత్తులోకి జారుకున్నాక 16న తెల్లవారుజామున చంపేందుకు నిర్ణయం తీసుకున్నాడు. భార్య కడుపుపై కూర్చొని దిండును ముఖంపై పెట్టి ఊపిరాడకుండా చేసి కిరాతకంగా చంపేశాడు. ఇంత సైకో అసలు ఎవరైనా ఉంటారా? ఇంత దారుణం అంటే అంత దారుణం. మనుషులు ఆలోచనైనా అసలు జంతువులు కూడా ఈయన లెక్క ఆలోచించవనుకుంటా, అంత దారుణం ఉంది. గర్భంతో ఉన్న స్నేహపై కూర్చొని అమానవీయంగా ప్రవర్తించడంతో ఆమె కడుపులో ఉన్న బిడ్డ కూడా బయటకు వచ్చి చనిపోయింది. అసలు ఈ వార్త నిజంగా చదువుతుంటేనే ఎట్లనో అనిపిస్తుంది. అట్లాంటిది పాపం స్నేహ ఈమె అనుభవించింది కదా, ఆమెకి ఎట్లా ఉండుంటుంది? 7 months బేబీని క్యారీ చేస్తున్న వ్యక్తికి మద్యం దాగించిండు, తర్వాత ఆమె కడుపుపై కూర్చున్నాడంటే అసలు మనిషేనా? అసలు మనిషి పుట్టుకనేనా? అసలు మనిషి అంటారా? జంతువుల కంటే హీనంగా కూడా అసలు ట్రీట్ చేయాల్సింది కూడా జంతువుల కంటే హీనంగానే ట్రీట్ చేయాలా నిజం చెప్పాలంటే కూడా. ఇట్లాంటి ఘటనలు చేసిన వాళ్ళకి నిజంగా అత్యంత దారుణమైన శిక్షలే వాళ్ళకు కూడా ఉండాలి. సో గర్భంతో ఉన్న స్నేహపై కూర్చొని అమానవీయంగా ప్రవర్తించడంతో ఆమె కడుపులో ఉన్న బిడ్డ కూడా బయటకు వచ్చి చనిపోయింది. ఆ తర్వాత ఈ ఘటనను యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. క్రైమ్ బుద్ధి ఏడిపోతుంది. చంపడమే కాకుండా దీన్నట న్యాచురల్ డెత్గా చిత్రీకరించే ప్రయత్నం చేసిండట మహానుభావుడు. కిచెన్లోని సిలిండర్ను తీసుకొచ్చి గ్యాస్ లీక్ అయ్యేలా చేసి అంటించాడట. కిచెన్లో ఉన్న గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, గ్యాస్ సిలిండర్ అట దాని వాల్ని ఓపెన్ చేసి పూర్తిగా మంట పెట్టి సిలిండర్ యాక్సిడెంట్లో చనిపోయింది అని చిత్రీకరించే ప్రయత్నం చేసిండట. సిలిండర్లో గ్యాస్ అయిపోవడంతో అతడి ప్లాన్ తిప్పికొట్టింది. దీంతో అక్కడి నుంచి పరారయ్యాడు. అంటే స్నేహ బిడ్డ అంటే ఆమె కడుపు మీద కూర్చున్నాడు కదా, బిడ్డ కూడా బయటకు వచ్చి చనిపోయింది. 7 months carrying ఉన్నటువంటి స్నేహతో పాటు కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా బయటకు వచ్చి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇంకేం చేయాలో, దీన్ని న్యాచురల్ డెత్గా చిత్రీకరించాలి కాబట్టి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, దాని వాల్ని ఓపెన్ చేసి మంట అంటిద్దామని ప్రయత్నం చేసిండట. కానీ అప్పటికే ఆ సిలిండర్లో గ్యాస్ అయిపోయింది. సో గ్యాస్ అయిపోతే ఏడికెళ్ళి వెలుగుతుంది, వెలగలేదు. దీంతో ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి సైలెంట్గా ఎస్కేప్ అయింది. ఈ నెల 18న వారు ఉంటున్న గది నుంచి దుర్వాసన రావడంతో పక్కింటి వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు భర్తను అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా అసలు విషయం వెలుగు చూసింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. గర్భంతో ఉన్న భార్యను ఇంత క్రూరంగా చంపడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ కిరాతకుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తారు. మన కర్మ అదే కదా, అంత అయిపోయిన తర్వాత శిక్షించాలి శిక్షించాలి గిదే కదా మనం కోరుతాం. గింత దారుణంగా గింత ఘోరంగా చంపిన వ్యక్తిని అసలు ఏం చేయాలి, నడి రోడ్డులో ఉరిదీయాలని నిజంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అదే కోరుతున్నారు. గింత ఘోరం ఉంటుందా ఎవరైనా?
లవ్ మ్యారేజ్, సెటిల్ మ్యారేజ్ కూడా కాదు, ఇష్టం లేని పెళ్ళి కూడా కాదు, లవ్ మ్యారేజ్. అది కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తిని పెద్దలందరిని ఎదిరించి పెళ్లి చేసుకొని నిన్ను నమ్మి వస్తే ఇంత దారుణంగా చంపినావంటే నిన్ను ఏమనాలా? సూర్యునికి కూడా బాగానే ఉన్నాడు కదా, ఏమైంది? ఇంత క్రిమినల్ మైండ్ ఎందుకు? అనుమానం ఉంటే వదిలేయి కదా, ఆమె బతుకు ఆమె ఏదో బతుకుతుంది. ఎందుకు ఇంత దారుణంగా గంత కక్ష కట్టి చంపడం ఎందుకు అంటున్నా. ఆమె బతుకు ఆమె ఏదో బతికేస్తుండే కదా, చంపడం ఎందుకు? అది కూడా ఇంత క్రూరంగానా, ఇంత దారుణంగానా సంపుడు? ఎవరైనా చూస్తే కూడా అసలు ఇక పోలీసులకు కూడా అర్థం కాలేదట, ఏంది ఇది అసలు ఇంత దారుణంగా గిట్లా చంపడం ఏంది అనేది కూడా వాళ్ళకు కూడా ఒక కొత్త కేసు ఇది. ఏం చేయాలి ఇప్పుడు? అదుపులోకి తీసుకున్నారు, తీసుకొని పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పుతారు, శిక్ష పడుతుంది, తీసుకుపోయి జైలు వేస్తారు, ఏమవుతుంది ఇప్పుడు? ఇంత దారుణంగా చంపిన ఆమెకి న్యాయం జరుగుతుందా? పాపం తల్లిదండ్రులను ఎదిరించి అందరిని ఎదిరించి ఈమె వస్తే లాస్ట్కి వస్తే ఆమెను ఏ పొజిషన్లో వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తున్నారు? ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా ఒళ్ళు జలదరిస్తుంది తెలుసా, ఇంత ఘోరంగా. అందుకే కదా సోషల్ మీడియాలో ఏది పడితే ఎవరు పరిచయం అయితే వాళ్ళతోని అంత ఇదిగా అంత క్లోజ్గా ఉండకండి, ఇవి ఎటు ఎటు దారి తీస్తాయో అనేది చాలా చాలా ఎగ్జాంపుల్స్ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. తల్లిదండ్రులు పెంచినటువంటి వాళ్ళు మన వాళ్ళు, వాళ్ళేమి మనకు చెడు కోరుకోరు. దయచేసి ఇవన్నీ ఆలోచించండి. సోషల్ మీడియాలో అట్రాక్ట్ అయిపోయి ఎవరెవరు అసలు పరిచయం లేని వ్యక్తితోని ఇట్లా పోతుంటే ఇట్లా బిడ్డల్ని కోల్పోతున్న తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంత కాదు. దయచేసి ఇట్లాంటి సంఘటనల్ని చూసినప్పుడైనా నేర్చుకోండి, చూడండి, గమనించండి అనేదే కదా కోరుతున్నారు. అదే ఇప్పుడు ఈ కేసులో కూడా అదే కనిపిస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవడం తప్పు కాదు, తల్లిదండ్రులను ఎదురించి చేసుకున్నారంటే సరే అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళు కలిసిపోతారు అనే ఎక్స్పెక్టేషన్తో చేసుకున్నారు, అది కూడా తప్పు కాదు. బిడ్డ పుట్టి చనిపోయిండు, నువ్వు జులైగా తిరుగుతున్నావు, అమ్మకానికి చూపినావు, సో నీ మైండ్ సెట్ ఏంది అది అక్కడనే అర్థమవుతుంది. పాపం ఈ ఈ ఈ అమాయకురాలకే అర్థం కాలేదు. బిడ్డ చనిపోయింది అన్న తర్వాత కూడా సరే అని ఇంకా కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ కలిసి ఉండడానికి ప్రయత్నం చేసినప్పుడు ఓకే ఇప్పుడు అంత బాగానే ఉంటుంది అని నీ దగ్గరికి వచ్చి ఉంటుంది. లాస్ట్కి వస్తే ఏం చేసినావు? 7 months గర్భవతి ఉన్న ఆమెని ఇంత దారుణంగా చంపినావంటే అసలు నువ్వు మనిషివే కాదు, మనిషి లెక్కలకే రావు. ఈ కేసులో మరి ఏం జరుగుతుంది ఏంది అనేది చూడాలి. బట్ ఈ కేసు విన్న వాళ్ళైనా లేకపోతే చూసిన వాళ్ళైనా, ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్లో చూసిన వాళ్ళైనా, ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళైతే రోజు కూడా వాళ్ళని చూస్తున్నారు కదా, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు రోజు రావడం పోవడం చూసిన వాళ్ళు, వాళ్ళకి ఎట్లుంటుంది ఆమెని ఇట్లా పొజిషన్లో ఇంత దారుణంగా అసలు అత్యంత దారుణంగా చంపిన విధానం చూసిన తర్వాత ఎట్లుంటుంది? ఈ ఆ సీన్ అంటే సీన్లో ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, ఆ పక్కన అందరూ కూడా ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు, వాళ్ళు ఎట్లా ఫీల్ అయి ఉంటారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఇట్లాంటి వాళ్ళనైతే అసలంటే అసలు వదిలిపెట్టద్దు. శిక్షలు కాదు, నిజంగానే వీళ్ళని పబ్లిక్కే అప్పచెప్పాలి. వాళ్ళు ఏం చేస్తే అదే తీర్పు ఉండాలి అని జనరల్లీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వల్ల అందరూ మనసులో మెదిలే మాట కూడా ఇదే ఉంటుంది.